నమస్తే, welcome to Kiran TV. Yedukondala Venkateswara Swamy ఎంతో పవిత్రంగా కొలుచుకునే దైవం. అందరూ ఎంతో ప్రసాదాన్ని ఎంతో గొప్పగా, తిరుపతి లడ్డు అంటేనే అది దొరకడమే ఒక అదృష్టంగా భావించి అందరం తిరుపతి లడ్డుని ఎంతో గొప్ప ప్రసాదంగా భావిస్తుంటాం. అలాంటి తిరుపతి లడ్డులో జంతువు కొవ్వుని కలిపారనే అంశం ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది. ఈ విషయంపై మనతోటి మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వెంకటేశ్వర స్వామి అంటేనే మనం ఒక గొప్ప దైవంగా, అసలు మనందరినీ వెంకటేశ్వర స్వామి కాపాడుతున్నాడు అనే ఒక దాంతో బతుకుతూ ఉంటాం. అండ్ తిరుపతి లడ్డు దొరకడం అంటే వెంకటేశ్వర స్వామి మనకి బ్లెస్సింగ్స్ దొరికినట్టు ఫీల్ అయిపోతుంటాం సార్. అలాంటి ఒక గొప్ప ప్లేస్లో అంత మంచి ప్రసాదాన్ని కల్తీ చేశారంట. ఎలా చూసారు సార్? అసలు ఈ ప్రభుత్వం, మాజీ ప్రభుత్వం ఇంత నీచమైన పని ఎలా చేసిందంటారు సార్? దీనిపై మీ స్పందన ఏంటి సార్?
కలియుగ దైవం ఏడుకొండలవాడు, ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, వడ్డీ కాసులవాడని కోట్లాది మంది ప్రజలు ఇవాళ ఆయన్ని కీర్తిస్తుంటారు. ఆయన కోసం ఖాళీ బాటలో మెట్లెక్కి ఆయన దర్శనానికి వెళ్తారు. అదేంటంటే ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న చేసినటువంటి ప్రకటన, తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆయన రిలీజ్ చేసినటువంటి ఆ రిపోర్ట్ ఏది, అది గుజరాత్ మన డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చినటువంటి రిపోర్ట్.
రిపోర్ట్.
అది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ ల్యాబ్లో ఆ రిపోర్టులో వచ్చినటువంటి ఫలితాలు ఇవాళ కోట్లాది భక్తులను ఆవేదనకు గురి చేస్తున్నాయి. ఏంటి, 4 ఈక్వేషన్స్, అక్కడ ఉండాల్సిన మోతాదు శాంపుల్ టెస్ట్లో 95 నుంచి 105 ఉండాల్సింది 19%, 20% ఎస్ వాల్యూ వచ్చిందంటే, ఒక ఈక్వేషన్లోనేమో ఫిష్ ఆయిల్ కలిపినట్టుగా వచ్చింది, ఒక ఈక్వేషన్లోనేమో animal fat ఉన్నట్టుగా వచ్చింది, పంది కొవ్వు అంటున్నారు.
అవును, ఫిష్, అవును,
అసలు ఇంకో ఈక్వేషన్లో ఏదో తెలియని జంతువు కొవ్వు అంటున్నారు.
జంతువుల కొవ్వు ఉంది అని, అవును,
ఇవి చాలా ఇవాళ ఆందోళన చెందుతోంది భక్తలోకం యావత్తు. అంటే హిందూ ధార్మిక సంఘాలన్నీ దేశవ్యాప్తంగా ఇవాళ ఆందోళన చేస్తున్నాయంటే, కేంద్ర మంత్రి ఇవాళ ఆందోళన ప్రకటించారు, శోభా కరంద్లాజే.
ఆందోళన చేస్తున్నారు. అవును,
ఇవాళ ఆమె ఏమన్నారు, అసలు శ్రీవారి ఆ నిలయంలో, ఆ కాటేజీల్లో శ్రీవారి ఫోటోలే తీసేశారు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రంలో జరిగినన్ని అపచారాలు, పాపాలు, ఆమె మాటలు మాట్లాడిన విధానం మనం చూస్తే ఈరోజు ఈ ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తున్నారు, పార్టీలకు అతీతంగా, ఏది సంఘాలకు అతీతంగా మనం చూస్తున్నాం.
ఫోటోలు తీసి, అవును,
అన్ని వేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన, ఆయన హయాంలో నియమించినటువంటి ఆ టీటీడీ బోర్డు చైర్మన్ల పైన.
జగన్,
ఎందుకంటే వైవి సుబ్బారెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమంటాడు, కుటుంబంతో సహా ప్రమాణానికి సిద్ధం అంటున్నాడు.
సిద్ధం అంటున్నారు. అవును.
నువ్వు వస్తావా చంద్రబాబు నీ కుటుంబంతో సహా అని సవాల్ విసురుతున్నాడు.
నారా లోకేష్ కూడా నిన్న నైట్ సవాల్ విసిరారు కదా సార్, మీకు నిజంగానే దమ్ముంటే ఇక్కడికి రండి, తిరుమలకి వచ్చి మీరు ప్రమాణం చేయండి అనేసి నిన్న నారా
ఎక్కడ ప్రమాణం చేస్తారు? కుటుంబం అనేది కాదు ఇక్కడ ఇష్యూ. ఏంటి, నెయ్యి కాంట్రాక్ట్ మార్చలేదని ప్రమాణం చేస్తాడా?
మార్చలేదు. ఓకే.
ఏం ప్రమాణం చేస్తాడు సుబ్బారెడ్డి? ఇప్పుడు ఘీ కాంట్రాక్ట్ నువ్వు మార్చావా లేదా? ఎందుకు మార్చావు? ఇవాళ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నందిని ఘీ, అది స్వచ్ఛమైనటువంటి నెయ్యి, 15 ఏళ్లుగా అది సరఫరా అవుతున్నది, దాన్ని ఎందుకు మార్చారు?
అవుతుంది. అవును,
అంటే మీ కక్కుర్తి ఏంటి? కమిషన్ల కక్కుర్తి కోసమా?
కమిషన్ల కోసమేమో. అంతే కదా సార్, అట్లే ఉంది కదా సార్.
ఇప్పుడు ఇవాళ కిలో ఆవు నెయ్యి 1000 రూపాయలకు తక్కువ ఎవరు ఇవ్వరు. ఇప్పుడు ఆవు నెయ్యి నీకు కిలో తయారవ్వాలంటే అమ్మా 30 ఆవుల పాలు వాడాలి.
పాలు కావాలి.
ఇది 1 కిలో నెయ్యికి.
అవును
అసలు ఆవు ఇచ్చే పాలే తక్కువ, మన బర్రె పాలు ఎక్కువ ఇస్తుంది, పాడి ఎక్కువ, ఆవుకు పాడి తక్కువ ఉంటుంది.
అవును.
అట్లాంటిది నువ్వు ఇప్పుడు 5 కంపెనీలకు ఇచ్చావని, ఇది రివర్స్ టెండరా?
అవును.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో పోలవరం రివర్స్ టెండర్ చేశాడు, తిరుపతి లడ్డూ కాంట్రాక్ట్ కూడా రివర్స్ టెండరా?
మళ్ళీ దాన్ని రివర్స్ చేశారు.
అంటే కర్ణాటక ఇప్పుడు ఆ ఫెడరేషన్ది నందిని వాళ్ళు గొడవ చేశారు. ఏంటి, మేము మాకు పడ్డ రేటుకి ఇస్తున్నాం, భక్తితో ఇస్తున్నాం స్వామివారికి, 320 రూపాయలకి ఆవు నెయ్యి ఎక్కడన్నా దొరుకుద్దా? అంటే నీ కక్కుర్తి 320 రూపాయలు ఆవు నెయ్యి నువ్వు కొని ఎక్కడెక్కడో రాజస్థాన్ నుంచి వాళ్ళు ఏం చేశారు, ఇష్టం వచ్చినట్టు కలిపేశారు, కెమికల్స్ కలిపేశారు, ఫ్యాట్స్ కలిపేశారు, ఏం కలిపారో మనకి తెలియదు.
ఇంపాసిబుల్ సార్. కల్తీ చేసేసారు. అంటే తెలిసి ఉండొచ్చు, వాళ్ళకి తెలిసే చేశారంటారా సార్ ఇది కావాలనుకుని?
అంటే వాళ్ళ కక్కుర్తి, వాళ్ళ కమిషన్ల కోసం ఇవాళ స్వామివారినే తాకట్టు పెట్టారు. భ్రష్టత్వం, ఇవాళ చేసినటువంటి అపచారం మామూలు అపచారం కాదు, ఇది మహాపాపం అన్నమాట.
అవును అవును సార్.
ఏది కోట్లాది భక్తుల విశ్వాసాలతో ముడిపడిన అంశం, కలియుగ దైవం ఏడుకొండల వాడితో ముడిపడినటువంటి అంశం అన్నమాట.
ఏడుగొండ
అది ఒక్క లడ్డూయే కాదు, ఇప్పుడు మామూలుగా ఆ అన్నప్రసాదాలు వెంగమాంబ ఎన్టీఆర్ టైంలో పెట్టాడు ట్రస్ట్, అసలు వందల కోట్లు విరాళాలు ఇచ్చారు దానికి.
ప్రసాదాలలో కూడా కల్తీ ఉందని. అవును.
ఆ అన్నప్రసాదం కూడా స్వామివారి ప్రసాదంగా ఫీల్ అవుతాం.
అవును.
అంటే బయట నువ్వు ఇక్కడ పెద్ద కాస్ట్లీ రెస్టారెంట్లలో భోజనం చేసినా అక్కడికి వెళ్తే మనమేంటి, ఆ అన్నదానం అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు కూర్చుని తింటే స్వామివారి ఇదిగా మనం భావిస్తాం.
ఒక్క పూట మహాప్రసాదం. అవును.
దాన్ని నాసిరకం, ఉడికి ఉడకని అన్నం, గబ్బు కొట్టే సాంబారు, భక్తులు ఎన్నిసార్లు ఆందోళన చేశారు.
చేప నూనెలో.
ఇప్పుడు లడ్డు ఇవాళ ప్రసాదం, లడ్డూ ప్రసాదం తయారీ అదొక దిట్టం.
ఏది 52 అంశాలు ఉంటాయి దానిలో. నీకు జీడిపప్పు, శనగపిండి, నెయ్యి, ఎండు ద్రాక్ష అన్నీ కలిసి ఆ టేస్ట్ అసలు నీకు ఎక్కడ రాదనమాట.
రాదు సార్. అవును, తిరుపతి లడ్డు అంటేనే ఒక మార్క్ సార్.
ఇప్పుడు ఆ లడ్డు నువ్వు తెచ్చుకున్నా కూడా తిరుపతి వెళ్తావు, తెచ్చుకుంటావు, వెంటనే పంచవు, నీ ఇంట్లో దేవుడికి పెట్టుకుంటావు.
దేవుడికి పెట్టుకుంటాం.
అంటే లడ్డును కూడా దేవుడిగా చూస్తాం. అలాంటి దాంట్లో వీళ్ళు ఈ animal fat కలిపారంటే ఇప్పుడు ఈ రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏమని దీనిపైన ఇప్పుడు మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడంటే వాళ్ళు ప్రెస్ మీట్ ఇప్పుడు 3ంటికో ఏం పెడుతున్నాడు, ఏం మాట్లాడతాడు? ఇప్పుడు సుబ్బారెడ్డిదే మాట్లాడతాడు, భూమన కరుణాకర్ రెడ్డిదే మాట్లాడతాడు. సుప్రీంకోర్టుకి వెళ్తాం, హైకోర్టులో వేశారంట, ఏమేస్తారు? షర్మిల దీనిపైన లెటర్ ఏదో రాసింది కేంద్ర హోంశాఖ మంత్రికి.
అవును,
ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు.
ఆల్రెడీ రిపోర్ట్ చూపిస్తున్నారు కదా సార్, ఇంకా మళ్ళీ ఎంక్వైరీలు చేసి ఏం చేస్తారు?
ఇది ఇచ్చిన రిపోర్టు, ఇవాళ బయట వచ్చినటువంటి నివేదిక గవర్నమెంట్ రిపోర్ట్, అది ప్రభుత్వ ల్యాబ్లో జరిగింది.
అవును అవును,
ఇప్పుడు ఘీ కాంట్రాక్ట్ మార్చారా లేదా, ఒకే ఒక ప్రశ్న.
మార్చారు లేదా? ఓకే, అవును.
మార్చారు. ఎందుకు మార్చారు?
కారణాలు ఏమై ఉండొచ్చు?
15 ఏళ్లుగా నందిని ఇవాళ కర్ణాటక దాని క్వాలిటీ ఎవరికి రాదు.
అవును, నందిని.
అసలు తిరుపతి ప్రసాదం అమ్మడు ఇప్పుడు ఏంటంటే నువ్వు తింటే తిన్న తర్వాత చెయ్యి కూడా వాసన వస్తుంది, అసలు పట్టుకుంటే నెయ్యి అవుతుంది.
అవును సార్. అవును.
అలాంటి ప్రసాద విశిష్టతని ఎంత అధ్వాన్నం నాశనం చేశారంటే పురుగులు పట్టిపోతారని ఎవరో శాపాలు కూడా పెడుతున్నారు.
గతంలో కూడా ఏడుకొండల విషయంలో జోక్యం చేసుకొని ఏడుకొండలు ఎందుకు అని ప్రశ్నించినందుకే గతంలో కూడా ఒకరు కనుమరుగైపోయారు అనేది కూడా వస్తుంది కదా సార్.
రాజశేఖర్ రెడ్డి అది ఆయన ఏదో ఒక జీవో ఒకటి విడుదల చేయటం అసెంబ్లీలో.
రాజశేఖర రెడ్డి గారు.
అసలు ఎవరైనా సరే ఇవాళ ఏడుకొండల వాడంటే ఒక సెంటిమెంట్ అమ్మా.
అవును సార్.
చంద్రబాబు చెప్తారు ఏంటి, మా ఇలవెల్పు, నేను అక్కడ బతికాను, పునర్జన్మ. అలిపిరి వాళ్ళ బాంబు బ్లాస్ట్లో 23 క్లెమోర్ మైన్స్ పేలితే మరి ఆయన బతికి బెట్టగట్టాడంటే అదే ఆ దేవుడి కృప అని చెప్పి.
అవును, బతికి బయటపడ్డారు. అవును.
అసలు ఏడుకొండల వాడికి నీకెవరో బ్రాండ్ అంబాసిడర్ అవసరంలా, ఏది చంద్రబాబు ఒక్కడే చాలన్నమాట. ఆయన అలిపిరి బాంబ్ బ్లాస్ట్లో ఆయన బయటపడిన విధానం ఇవాళ ఇదే కాదు, నీకు తిరుమల తిరుపతిలో గత 5 ఏళ్లలో అనేక అపచారాలు, అన్యమత ప్రచారం.
బయటపడ్డారు.
అక్కడ మనం చూసాం ఏంటి, అక్కడ పనిచేసే టీటీడీ సిబ్బంది చర్చిలకు వెళ్ళడం, అక్కడ సిలువ గుర్తుతో వాహనాలు తిరగడం, ఆ తర్వాత నీకు పెద్ద ఎత్తున అవినీతి.
అవునవును. తిరగడం. అవును.
ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ ఇద్దరు చైర్మన్లుగా వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్లుగా నీకు ఆయన హయాంలో 1000 కోట్లు, ఇతని హయాంలో 2000 కోట్లు, 3000 కోట్లు ఒక్క ఇంజనీరింగ్ విభాగంలో స్కామ్ జరిగిందని.
వైవి సుబ్బారెడ్డి రెడ్డి. అవును.
అవును.
ఇంజనీరింగ్ విభాగం బడ్జెట్ ఎంత ఉంటుందంటే 150 కోట్లు ఉంటుంది సంవత్సరానికి.
అదే 1000 కోట్లు అంటే
అలాంటిది అతను మరి 1850 కోట్లు చేశాడు. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి.
అవును.
అక్కడ నిధులతో తన కింద తిరుపతి తన కొడుకు డిప్యూటీ చైర్మన్గా ఉన్నటువంటి మున్సిపాలిటీలో పనులకు వాడుకున్నాడని. అంటే టీటీడీ బోర్డులోనే 1% బడ్జెట్ తిరుమలకి కేటాయించేలాగా బోర్డు తీర్మానం చేశారని ఇంతకు ముందు ఉందా?
బోర్డు తీర్మానం. అవును. లేదు.
ఇప్పుడు ఇవాళ శ్రీవాణి ఉంటుంది ట్రస్ట్ అన్నమాట, ఆ దేవాలయాల నిర్మాణం, దానిలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని 4,000 కోట్లు వసూలు చేశారు.
అవును సార్.
అక్కడ 10,500 వసూలు చేసి 500కే రసీదు ఇస్తున్నారు. గతంలో చూసామా ఈ విధమైనటువంటి కమిషన్లు, ఈ విధమైనటువంటి కక్కుర్తి?
లేదు.
ధర్మారెడ్డిని మీరు ఈవోగా తీసుకొచ్చి ఎందుకు పెట్టారు? ఇంతకుముందు ఐఏఎస్ఏ ఈవోగా ఉండేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళంతా ఈవోలుగా చేశారు.
అవును.
సాంబశివరావు, ఐఓఆర్ కృష్ణారావు, ఎల్వి సుబ్రహ్మణ్యం, అనిల్ కుమార్ సింఘాల్, ఇంతమంది, ఆయన ఎవరు మన కృష్ణయ్య గారు, వీళ్ళందరూ ఈవోలుగా చేసినప్పుడు రాని ఈ చెడ్డ పేరు ఈ 5 ఏళ్లలో ధర్మారెడ్డికి మీరు పోస్ట్ ఇచ్చి నాకు వచ్చింది.
అవును.
ధర్మారెడ్డిని తీసుకొచ్చారు టీటీడీకి. ఫస్ట్ ఎలా తీసుకొచ్చారు? ఓఎస్డీగా తెచ్చారు.
అవును.
తర్వాత జేఈఓ అన్నారు, ఇన్ఛార్జి ఈఓ అన్నారు. అనేక పోస్టులు ఆయనకి కట్టబెట్టి ధర్మారెడ్డిని అడ్డం పెట్టుకుని దోచేశారు. ధర్మారెడ్డిని అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడ్డారు. అతని ద్వారా ఇన్ని అపచారాలు చేశారు. మనం ఈరోజు కూడా రమణ దీక్షితులు విమర్శిస్తున్నాడు.
అవును.
ఏ రమణ దీక్షితులైతే గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటుకు కారణమయ్యాడో ఆయనే విమర్శిస్తున్న పరిస్థితి.
ఇప్పుడు ఆయనే విమర్శిస్తున్నారు.
నన్ను నా పైన అక్రమ కేసులు పెట్టారని అతని ఆవేదన. అంటే ఇవాళ ఎక్కడున్నాడు ధర్మారెడ్డి? ఎందుకని ధర్మారెడ్డి దీనిపైన స్పందించలేదు?
స్పందించడం లేదు. అవును.
ఇప్పుడు ఇవాళ మీరు కాదు ప్రెస్ మీట్లు పెట్టాల్సింది. ఎవరు? ఈవో ప్రెస్ మీట్ పెట్టాలా? అప్పటి ఈవో ఇవాళ బాధ్యత వహించాలా?
తీసుకోవాలి. అవును.
5 ఏళ్ళు అతను అక్కడ చేసినటువంటి అపచారాలు, అవినీతి, అరాచకాలు, ఇవాళ ఈ లడ్డూ ప్రసాదం అనేది ఇదొక నమూనా మాత్రమే అన్నమాట.
మహాపాపం.
దీని దెబ్బకి ఈరోజు దేశం మొత్తం గగ్గోలు పెడుతోంది. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కూడా చేసిన తప్పులు ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి. అంటే మహా పవిత్రంగా ఫీల్ అవుతాం కదా సార్ మనం. అలాంటి ఒక మహా పవిత్రంగా ఫీల్ అయ్యేదాన్ని వీళ్ళు రాజకీయం కోసం దీన్ని కూడా కల్తీ చేశారంటే ఇంకెన్ని చేసి ఉంటారో సార్ అది.
దురదృష్టం ఏంటంటే ఏడుకొండల వాడితో పెట్టుకుంటే ఎవరైనా